అందరికీ నమస్కారం అండి. నేను హర్ష కుమార్ గారి అబ్బాయిని. ఇక్కడ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి చాలామంది సభ్యులు వచ్చారు, కార్యవర్గ సభ్యులు వచ్చారు. మరి ఈరోజు హర్ష కుమార్ గారి పిలుపు మేరకు సెక్యులర్ భావాలు ఉన్న ప్రతి ఒక్కరిని ఇక్కడికి రమ్మని అడిగాం. సెక్యులర్ భావాలు ఉన్న ప్రతి ఒక్కరు వచ్చారు. ప్రవీణ్ పగడాల గారు ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్య అని నమ్మిన ప్రతి ఒక్కరిని రమ్మన్నాం. వందలాదిగా, వేలాదిగా, లక్షలాదిగా ప్రజలు వచ్చారు. ఇప్పుడు మూడు గంటలైంది, పది పది వేలగా వచ్చారు. ఇంకా మొత్తం ఫోర్త్ బ్రిడ్జ్ అంతా కూడా బ్లాక్ అయ్యే పరిస్థితి ఉంది. మేము ప్రభుత్వాన్ని, పోలీస్ని మేము ఒకటే అడుగుతున్నాం, మీరు మీ పని చేస్తే మేము హ్యాపీగా మా పని మేము చేసుకుంటాం. మీరు మీ పని నిజాయితీగా చేస్తున్నారని ప్రజలు కనిపిస్తే, మీరు దోషుల్ని పట్టుకుంటారని నమ్మకం మాకు కలిగిస్తే ఖచ్చితంగా ఎవడి పని వాడు చేసుకుంటాడు. కానీ ప్రభుత్వం బ్యాడ్ అయిపోతుంది ఈ హత్య వల్ల అని మీరు ఆలోచించి ప్రవీణ్ గారి క్యారెక్టర్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వారి క్యారె ప్రవీణ్ గారి క్యారెక్టర్ని మీరు ఎలా అయితే పాడు చేద్దామని చూస్తున్నారో దానివల్ల ప్రభుత్వం మీద కానీ ఇంకా నిజంగా ప్రభుత్వమే ఇన్వాల్వ్ అయ్యి చేయించిందేమో అన్నారు. కాబట్టి ఇటువంటి చెత్త పనులు, మోస్ట్ యూజ్లెస్ పనులు మానేసి మీరు ప్రజల శ్రేయస్సు పట్ల ఆలోచించి, ప్రజా సమస్యల పట్ల ఆలోచించి ప్రవీణ్ గారి కేసుని నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేట్ చేసి దోషులను పట్టుకుంటారని నమ్మకం క్రియేట్ చేయండి. ఎవరి పనాలు చేసుకుంటారు. ఇది ఏ కులానికి ఏ మతానికి సంబంధించింది కాదు. ప్రవీణ్ గారు అన్నిటికన్నా ముఖ్యంగా మొదట ఆయన మనిషి, ఆయన మనిషిగా గుర్తించండి. ఒక మనిషి చచ్చిపోతే సాటి మనిషిగా అన్యాయం జరిగిందని సెక్యులర్ భావాలు ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చారు, క్యాండిల్ వెలిగించారు, ఆయన్ని ఆయన మర్డర్ని ఖండించారు. హర్ష కుమార్ గారిని మీరు అరెస్ట్ చేస్తే ఇది ఆగిపోద్దేమో అనుకుంటున్నారు. ఇక్కడ భావజాలం ఇంపార్టెంట్, మనిషి కాదు. హర్ష కుమార్ గారిని అరెస్ట్ చేస్తే హర్ష కుమార్ గారి భావజాలం ఉన్న వేలాది లక్షలాది మంది తోసుకుని వెళ్ళి అక్కడ క్యాండిల్ వెలిగించారు. కాబట్టి ఏ ఉద్యమాన్నన్నా అణగదొక్కుదామని ప్రభుత్వాలు చూస్తే అది ఉవ్వెత్తున లెగుస్తుంది, వంద రెట్లు దాని ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికన్నా ఆలోచించండి, నిష్పక్షపాతంగా దోషుల్ని పట్టుకుంటామన్న భావన మీరు ప్రజల్లో కల్పిస్తే ఏ ప్రాబ్లం ఉండదు. Thank you.
తమరి పేరు?
G V Sundar, నేను హర్ష కుమార్ గారు రెండో కుమారుడు.
కుమారుడు చాలా ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు.
నమస్తే సార్.
ప్రైజ్ the lord.
అయిపోయింది సార్, ఎమ్మెల్సీగా.